శనివారం ప్రదోష ఉపవాసం మహాశివరాత్రికి ముందు రోజు రావడం చాలా అరుదు. శనివారం శనిదేవుని రోజు. ఈ రోజున శివుడిని ఆరాధించడం ద్వారా శనిదేవుడు స్వయంగా సంతోషిస్తాడు. శనిదేవుడు మహాదేవుని పరమభక్తుడు అని గ్రంథాలలో చెప్పబడింది. ఈ సంయోగంలో ఉపవాసం మరియు పూజ చేయటం ద్వారా శనిదోషం నుండి ఉపశమనం లభిస్తుంది. ఫిబ్రవరి పద్నాలుగు రెండు వేల ఇరవై ఆరున శనివారం శని ప్రదోష వ్రతం వచ్చింది. ఈ ఉపవాసం మహాశివరాత్రికి ఒక రోజు ముందు వస్తుంది. ఇది అరుదైన అత్యంత శుభప్రదమైన యాదృచ్ఛికం. ప్రదోషకాలంలో శివుడిని ఆరాధించడం ద్వారా శనిదేవుడు కూడా సంతోషిస్తాడు. శివపురాణం మరియు ఇతర గ్రంథాలలో బాధలను తొలగించడానికి, న్యాయం, సంపదను పొందడానికి మరియు జీవితంలో స్థిరత్వాన్ని తీసుకురావడానికి శని ప్రదోషం ఉత్తమ అవకాశంగా అభివర్ణించబడింది. ఈ ఉపవాసం యొక్క తేదీ, ప్రాముఖ్యత, ఆరాధన పద్ధతిని తెలుసుకుందాం. శని ప్రదోష వ్రతం మహాశివరాత్రి యొక్క అరుదైన యాదృచ్ఛికం. శనివారం ప్రదోష ఉపవాసం మహాశివరాత్రికి ముందు రోజు రావడం చాలా అరుదు. శనివారం శనిదేవుని రోజు. ఈ రోజున శివుడిని ఆరాధించడం ద్వారా శనిదేవుడు స్వయంగా సంతోషిస్తాడు. శనిదేవుడు మహాదేవుని పరమభక్తుడని గ్రంథాలలో చెప్పబడింది. ఈ సంయోగంలో ఉపవాసం మరియు పూజ చేయటం ద్వారా శని దోషం, ఏలినాటి శని, అష్టమ శని మరియు ఇతర సమస్యల నుండి ఉపశమనం లభిస్తుంది. అదే సమయంలో జీవితంలో స్థిరత్వం, న్యాయం మరియు సంపద పొందే అవకాశాలు ఉన్నాయి. శని ప్రదోష వ్రతం ప్రాముఖ్యత, ప్రయోజనాలు. శని ప్రదోషాన్ని ఉపవాసం ఉంచడం ద్వారా శనిదేవుని కారణమైన ఇబ్బందులు, ఆలస్యాలు, ఆర్థిక పరిమితులు మరియు మానసిక ఒత్తిడి తొలగిపోతాయి. శని బలహీనంగా ఉన్నవారికి లేదా వారి జాతకంలో బాధపడుతున్న వారికి ఈ ఉపవాసం ముఖ్యంగా ప్రయోజనకరంగా ఉంటుంది. ఈ రోజున ఉపవాసం ఉండడం ద్వారా శని ప్రభావం తగ్గుతుంది. కెరీర్, వ్యాపారం, ఉద్యోగంలో స్థిరత్వం వస్తాయి. న్యాయపరమైన విషయాలు, వివాదాలలో విజయం సాధిస్తారు. ఆత్మవిశ్వాసం, సహనం పెరుగుతాయి. మహాశివరాత్రికి ముందు శనిదోష ముక్తి ద్వారా శివకృప మరింత వేగంగా లభిస్తుంది. ఫిబ్రవరి పద్నాలుగున ప్రదోషకాలంలో శివుడు మరియు శనిదేవుని ఆరాధన విధానం. సాయంత్రం స్నానం చేసి శుభ్రమైన దుస్తులు ధరించాలి. శివాలయం లేదా ఇంటి ఆలయంలో శివలింగం ప్రతిష్ఠించాలి. నీరు, పాలు, పెరుగు, నెయ్యి, తేనెతో శివలింగానికి అభిషేకం చేయాలి. అలాగే శివుడికి ఎంతో ఇష్టమైన బిల్వపత్రాలను, ఉమ్మెత్త పూలను సమర్పించాలి. Om Namah Shivaya మరియు ఓం శం శనైశ్చరాయ నమః మంత్రాలను నూట ఎనిమిది సార్లు జపించాలి. శని చాలీసా లేదా శని స్తోత్రాన్ని పఠించాలి. సాయంత్రం రావి చెట్టు కింద ఆవ నూనె దీపం వెలిగించాలి. పేదలకు మినుములు లేదా మినపప్పును దానం చేయాలి. ఉపవాస నియమాలు, జాగ్రత్తలు.
శని ప్రదోష వ్రతం సమయంలో రోజంతా పళ్ళు లేదా సాత్విక ఆహారం తీసుకోవాలి. ఉప్పు, ధాన్యాలు, బియ్యం మరియు తామసిక ఆహారాన్ని నివారించాలి. కోపం, అబద్ధాలు మరియు ప్రతికూల ఆలోచనలకు దూరంగా ఉండాలి. సూర్యోదయం తర్వాత మరుసటి రోజు ఉపవాసము విరమించాలి. జాతకంలో శని సమస్యలు ఉంటే ప్రత్యేక చర్యలు తీసుకోవాలి. ఫిబ్రవరి పద్నాలుగున శని ప్రదోషం, ఫిబ్రవరి పదిహేనున మహాశివరాత్రి యాదృచ్ఛికంగా రావడం చాలా అరుదైన ప్రత్యేక ఫలం. ఈ రోజున ఉపవాసం, పూజ చేయడం ద్వారా శనిదోషంతో పాటు శివుని కృపను పొందవచ్చు. నిలిచిపోయిన పనులకు వేగం పెరుగుతుంది. జీవితంలో స్థిరత్వం మరియు సంతోషం పెరుగుతుంది. ఈ యాదృచ్ఛికతను సద్వినియోగం చేసుకోండి. శనిదేవుడు మరియు మహాదేవుడు ఇద్దరూ శని ప్రదోష ఉపవాసం పట్ల సంతోషిస్తారు. ఈ రోజున ఆరాధించడం, దానం చేయడం వల్ల జీవితంలోని బాధలు తొలగిపోతాయి.